శివాలయం లోపల అంతరాలయమునందు కూర్చున్నా, శివాలయంలో కూర్చుని మీరు ఏదైనా ఒక మంచి పని చేస్తున్నా పైన ఏమీ ఉండకూడదు. చొక్కా కాని బనీను కానీ ఏదీ ఉండకూడదు. సాధ్యమైనంత వరకు దేవాలయాల్లో అసలు అలా ఉండకూడదు. ఈశ్వర పూజ చేసేటప్పుడు కానీ, సంకల్పం చెప్పి ఏదైనా చేసేటప్పుడు కానీ. కానీ విచిత్రమైనటువంటి స్థితి ఏమి ఏర్పడుతోందంటే, చొక్కాలు వేసేసుకుని, బనీని వేసేసుకుని, బెల్ట్ పెట్టేసుకుని, అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటో తెలుసా అండి? బెల్ట్ పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళడం. ఎందుకో తెలుసా? బెల్ట్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఒక జంతువు చచ్చిపోతే ఆ జంతువు యొక్క చర్మంలోంచి తీస్తారు, దాన్ని తీసి బెల్ట్ తయారు చేస్తారు. ఒక చచ్చిపోయిన జంతువు యొక్క చర్మాన్ని క్రౌర్యంతో ఊడతీసి ఎండపెట్టి పదును పెట్టి దాన్ని తీసుకొచ్చి నువ్వు మొలక కట్టుకున్నావు. కట్టుకుని నువ్వు దేవాలయ ప్రవేశం చేసి చేసినటువంటి దానమునందు శుద్ధి ఎక్కడుంది? శుద్ధి లేదు. అసలు నువ్వు చేస్తున్న దాని యందు శుద్ధి లేనప్పుడు అది ఈశ్వరుడు యొక్క ప్రీతిని మీకు ఎలా తీసుకొస్తుంది? ఆ ప్రీతి ఆవిష్కరింపబడదు. మీరు చేసే దానానికి ఫలితం ఉండదు. మీరు దానము చేసేటప్పుడు చూపించినటువంటి వినయము వలన ఈశ్వరుడు ప్రీతి చెందుతాడు. ఈశ్వరుడు ప్రీతి చెందితే మీరు చేసిన దానానికి ఫలితం వస్తుంది. లేకపోతే ఇలా మినుములు దానం చేసేగానే అలా మా అబ్బాయికి ఉద్యోగం వచ్చేసి, ఇలా నేను నువ్వులు దానం చేసేస్తే వెంటనే ఎవరో మా తెలుసున్న వాళ్ళకి జబ్బు తగ్గిపోయి వెంటనే ఆయన లేచి గబగబా ఆఫీస్కి వెళ్ళిపోయి అయిపోవాలి. అలా ఎందుకు అవ్వదండి? కొంత కొంతమందికి ఫలితం ఇస్తుంది, కొంత కొంతమందికి ఫలితం ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు అంటే, ఒక వ్యక్తే గింజలు జల్లుతాడు, జల్లిన కొన్ని గింజలు రాళ్ల మీద పడతాయి, మొలకలెత్తవు. కొన్ని గింజలు ఎండిపోయిన నేల మీద పడతాయి, మొలకలెత్తవు. తడిగా ఉన్న నేల మీద పడినటువంటి విత్తనం మాత్రమే మొలకెత్తుతుంది. నువ్వు దానం చేసేటప్పుడు కొంత శ్రద్ధ అవసరం. చిన్న అజాగ్రత్త నృగమహారాజుని ఫలితం మాట దేవుడెరుగు, పాపం అనుభవింపచేసింది. దానం చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఎంత పవిత్రంగా ఉండాలో మనస్సు, నేనిస్తున్నానన్న అహంకారం లేకుండా శ్రీమన్నారాయణుడు నా ఎదట నిలబడి తాను పుచ్చుకుని నాకు అనంతమైన ఫలితాన్నిచ్చి ఈ జన్మలో ఈ శరీరంతో నేను అనుభవించేటటువంటివి మాత్రమే అనుభవించగలను, కానీ ఉత్తర జన్మలలో అనుభవించడానికి కావలసిన ఫలితాన్ని నాకు ఇవ్వడం కోసమని ఈశ్వరుడు వచ్చి నా ఎదుట నిలబడి దానం పుచ్చుకున్నాడు. నేనెంత ధన్యుణ్ణి, కాబట్టి నాకు ఇంత ఉపకారం చేశామని నమస్కరిస్తారు. ఇది మీకు ఎక్కడా కనపడదు సనాతన ధర్మంలో తప్ప. అంత విశేషమైనటువంటి స్థితిని ఆవిష్కరిస్తుంది. కాబట్టి ఆ దానం అనేది ఎంత జాగ్రత్తగా ఉండాలో, ఆ దానము పట్ల సరి అయిన నిబద్ధత లేకపోతే ఎలా ఉంటుందో తెలిసిన తరువాత కూడా, ఇప్పుడు ఒకసారి దానము చేసినటువంటి వస్తువు మళ్ళీ తన దగ్గర కలిసిపోయి మళ్ళీ తను దానం చేశాడంటే, ఇచ్చిన వాడికి తెలియకుండా ఆ వస్తువు మళ్ళీ తన దగ్గరికి వచ్చేసింది అంటే, తెలిసి చేరినా తెలియక చేరినా అది చౌర్యం అయిపోయింది. తనది కానిది తనదైంది. తనది కానిది తనదిగా దానం చేసినప్పుడు దొంగ వస్తువుని దానం చేసినట్టయింది.
ఇప్పుడు ఎన్ని పాపాలు వచ్చి పడిపోయాయో చూడండి. ఇవి నృగమహారాజు గారిని తీసుకొచ్చి ఊసర వెల్లించేశాయి. కాబట్టి దానం విషయంలో వేరొకరి వస్తువుని అపహరించడం చాలా తేలికగా కనపడుతుంది. అపహరించినప్పుడు 200 300 వస్తే రావచ్చు, కానీ దాని యొక్క ఫలితాన్ని అనుభవించినప్పుడు చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు ఎవరూ పంచుకోవడానికి రారు, అలా పడుండవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి పనులు ధూర్త చేష్టితముల జోలికి వెళ్ళకు అని సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి నృగమహారాజు గారి వ్యాఖ్యానం చెప్పిన రోజున సైకిల్లో దొంగతనం రావడం బహుశా అది కూడా ఈశ్వర కృపే అయ్యుండి ఉండవచ్చు. కాబట్టి అంత గొప్ప ఆఖ్యానం ఒకటి నడిచింది. నడిచిన తరువాత ఒక విచిత్రమైన వ్యక్తి ఒకడు బయలుదేరాడు. ఆయన కరూష దేశపు రాజు. ఆ కరూష దేశపు రాజు అయినటువంటి ఆయన పేరు పౌండ్రక వాసుదేవుడు. ఆయన వాసుదేవుడని పేరు పెట్టుకున్నాడు. అందులో పెద్ద విశేషం ఏముందండి, వాసుదేవుడు అని పేరు పెట్టుకోవచ్చు, దాన్ని కృష్ణ పరమాత్మ ఏం అభ్యంతరం చెప్పలేదు. అలా ఎందుకు పెట్టుకున్నావు నువ్వు వాసుదేవుడు అన్న పేరు అని ఆయన ఏం అడగలేదు. ఆయన పెట్టుకున్నాడు వాసుదేవుడు అని, పౌండ్రక వాసుదేవుడు అని పెట్టుకున్నాడు. ఆయన కొంచెం పెరిగి పెద్దవాడైన తర్వాత ఆయనకి ఎవరో చెప్పారు, ఏమండి మీ పేరున్నవాడు ఇంకో ఆయన ఉన్నాడు, వసుదేవుడు కుమారుడు కాబట్టి ఆయన్ని కూడా వాసుదేవుడు అని పిలుస్తారు. అసలు వాసుదేవుడు ఆయనే అని లోకం నమ్ముతోంది. ఆయన ఏం చేస్తాడో తెలుసా? శంఖము చక్రము గదా పద్మము పట్టుకుంటాడు అని తెలియగానే ఈయన కూడా ఏం చేశాడంటే, ఈయన కూడా ఓ తెల్లటి శంఖం ఒకటి కొనుక్కున్నాడు, ఓ చక్రం ఒకటి కొనుక్కున్నాడు. మనకి ఇదేంటి ఏదో పగటి వేషాలు వేస్తారు చూసారా, అలా ఓ గద ఒకటి పట్టుకున్నాడు. ఓ శారంగం ఆయనది కృష్ణుడిది ఎలా ఉంటుందో అలాంటి ధనస్సు ఒకటి చేయించుకున్నాడు. చేయించుకుని అలాంటి ధనస్సు ఒకటి పట్టుకునేవాడు. కృష్ణుడు ఇంకేం కట్టుకుంటాడని అడిగాడు. ఆయన ఎప్పుడూ పచ్చటి పట్టు పీతాంబరం కట్టుకుంటారు అన్నారు. తను కూడా బట్టలన్నీ మానేసి పచ్చ పట్టు పీతాంబరాలే కొనుక్కున్నాడు. పట్టు పీతాంబరం కృష్ణుడు ఎలా కట్టుకుంటాడు, కుర్చీళ్ళు ఎలా పెట్టుకుంటాడు, తను అలాగే కుర్చీళ్ళు పెట్టుకుని అలాగే కట్టుకున్నాడు. ఆయనకి సహజంగా లేనిది ఒకటి ఉంది. ఏమిటది అంటే కౌస్తుభం. కౌస్తుభం కృష్ణ పరమాత్మ దగ్గర ఉంటుంది. మరి ఈయనకి ఎక్కడిది కౌస్తుభం? అందుకని ఈయన కూడా చాలా జాతి కలిగినటువంటి వజ్రాన్ని దాన్ని సంపాదించాడు. ఆయనకి సహజంగా అది అలంకారంగా నిలబడుతుంది, సముద్రుడు ఇచ్చాడు ఆయనకి అలా వరం. కానీ ఈయన ఏం చేసేవాడంటే ఓ తాడు ముక్క పెట్టి దాన్ని గుండెలకేసి కట్టుకునేవాడు. కట్టుకుని ఇప్పుడు నేను ఎలా ఉన్నాను అనేవాడు. అచ్చు వాసుదేవుళ్ళ ఉన్నారండి మీరు కూడా అంటే నేను పౌండ్రక వాసుదేవుణ్ణి అనేవాడు. ఆయన ఎలా తిలకం పెట్టుకుంటాడో ఈయన అలా తిలకం పెట్టుకునేవాడు. పెట్టుకుని అచ్చు నేను ఎలా ఉన్నాను అంటే వాసుదేవుళ్ళ ఉన్నారు అంటే వాసుదేవుళ్ళ తిరగడం మొదలెట్టాడు. కానీ ఆయనకి మనస్సులో ఒక్కటి బాధ మిగిలిపోయింది. మీరు అచ్చు వాసుదేవుళ్ళ ఉన్నారండి అనేవారు తప్ప అచ్చు మీలా ఆయన ఉన్నారంటే ఎవరు అనేవారు కాదు. ఇది బాధ. ఆయన కోరిక ఏమిటంటే మీలా ఉంటారండి కృష్ణుడు అనేవారు కాదు, మీరు ఏంటంటే అచ్చు కృష్ణుడిలా ఉంటారు, కావాలని అలా ఉంటారు ఏంటంటే అని అడిగేవారు. ఇది రాన్ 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 కడుపులో బాధ బయలుదేరింది. అసలు ఈ వాసుదేవుడు అన్న పేరు కృష్ణుడు వదిలేసి నేను ఒక్కడనే అయితే ఎంత బాగుంది, ఈ పోలిక ఉండదు కదా ఇంకా అని ఒక రాయబారిని పిలిచాడు. పిలిచి నువ్వు వెళ్ళి కృష్ణుడికి ఒక సందేశం చెప్పు అంటే ఆ రాయబారి బయలుదేరి కృష్ణ పరమాత్మ నిండు పేరోలగంలో ఉన్నారు సభామంటపంలో కూర్చుని ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళాడు. అయా పౌండ్రక వాసుదేవుడు మీకు రాయబారం పంపించాడు, ఈ పత్రిక చదవండి అన్నారు. ఆ పత్రిక చదివాడు. నేను ఎటువంటి అలంకారములను ధరిస్తుంటానో, నేను ఎలా శంఖ చక్ర గదా సారంగములను పట్టుకుంటానో అలా నువ్వు కూడా పట్టుకుంటున్నావని తెలిసింది. నేను ఎలా కౌస్తుభం పెట్టుకుంటానో అలా నువ్వు కూడా కౌస్తుభం పెట్టుకుంటున్నావని తెలిసింది. నేను ఎలా పీతాంబరం కట్టుకుంటున్నానో అలా నువ్వు పీతాంబరం కట్టుకుంటున్నావని తెలిసింది. నేను ఎలా తిలకం పెట్టుకుంటానో అలా నువ్వు తిలకం పెట్టుకుంటావని తెలిసింది. కానీ నాకు అర్థం కాందొక్కటే, నాకు వాసుదేవుడు అన్న పేరుంది, నీకు వాసుదేవుడు అన్న పేరుంది, దీనివల్ల ఇబ్బంది వస్తుంది. కాబట్టి నీ అంతట నువ్వు మర్యాదగా ఈ చిహ్నములనన్నింటినీ విడిచిపెట్టేయాలి, వాసుదేవుడు అన్న పేరు వదిలిపెట్టేయాలి. నువ్వు వదిలిపెట్టావా సరే, లేదా యుద్ధానికి వచ్చి నీ శరీరాన్ని నేను మట్టు పెట్టవలసి ఉంటుంది, ఏది కావాలో అడుగు అని రాయబారం పంపాడు. ఎంత చిత్రంగా ఉంటాయో చూడండి లోకంలో ఉండేటటువంటి పనులు. అది ఇంత నుండి అయిన ఎదిరి తన్నెరిగిన చిన్నెలెల్ల విడిచి చేరి కొలిచి బ్రతుకుమనము కాక పంతంబులాడన ఎదురుమనము ఘోర కథనమునను అని కబురు చేశాడు. తనంత తాను ఆ చిహ్నములనన్నింటినీ విడిచిపెట్టేసి నా దగ్గరికి వచ్చి నా పాదములను పట్టుకుని శరణాగతి చేసి బతికాడా బతుకుతాడు, లేదా కృష్ణుణ్ణి నేను సంహరిస్తానన్నాను, యుద్ధరంగంలోకి వచ్చి కలుసుకోమన్నానని చెప్పు అన్నాడు. అంటే కృష్ణుడిది విన్నాడు, ఈ రాయబారం ఈ లేఖ చదివాడు. ఆయనకి నవ్వాలో ఇలాంటి వాడిని ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆయన అన్నాడు, వీడికి నేనేం జవాబు చెప్తాను, నేను చెప్పేది లేదు, వాడు నాకు చెప్తున్నాడు ఈ చిహ్నములను విడిచిపెట్టేయమని, ఇవి నాకు సహజములు, నేను విడిచిపెట్టడం ఎలా కుదురుతుంది, కాబట్టి వాడే విడిచిపెట్టాలి ఇప్పుడు. అందుకని వాడు కోరుకున్న రెండో కోరిక నేను అంగీకరిస్తున్నానని చెప్పు, యుద్ధ భూమిలో కలుసుకుందాం. కాబట్టి వాడు విచిత్రమైన వ్యక్తి ఆ పౌండ్రక వాసుదేవుడు. వాడు ఆ యుద్ధం ఎక్కడ చేశాడంటే కాశీరాజు గారి దగ్గరికి వెళ్ళి చేశాడు, కాశీరాజ్యంలో. ఎందుకని అంటే ప్రపంచంలోనండి వెర్రికి అంతుండదు. అది ఈశ్వరావతారమా ఈశ్వరావతారము కాదా అక్కర్లేదు.
అది ఈశ్వరావతారము అని వాడు అంటాడు. అంటే అంతే. అసలు నిజంగా వ్యాసుడు ఎప్పుడు చెప్పాడు? అవతారం ఉందా అవతారం లేదా అది కూడా ఉండదు. అంతే, వెంటపడిపోవడం. ఇంకా వెంటపడిపోయి చేరిపోతారు ప్రజలు. అదొక చాలా చిత్రమైనటువంటి సన్నివేశం ఉంటుంది ప్రపంచంలో. ఎవడో ఏదో చెప్తాడు, నేను ఫలానా అంటాడు, అంతే, నమ్మేయడమే. వీళ్ళు నమ్మేసి ఇంకా ఆయన ఫలానా అని తిరుగుతుంటారు కొంతమంది. ఆ పౌండ్రక వాసుదేవుడు అంటే కాశీరాజు తిరగడం అలాగే ఉంటుంది. కాబట్టి నీకు నేను మద్దతు అన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి కృష్ణ పరమాత్మ మీద యుద్ధం మొదలుపెట్టారు. యుద్ధం మొదలు పెడితే అసలు ఈ పౌండ్రక వాసుదేవుడు ఎలా ఉంటాడో చూడాలి అనుకున్నాడు కృష్ణ పరమాత్మ. అందరినీ శత్రువుల్ని చంపుతారు, ఈ పౌండ్రక వాసుదేవుణ్ణి చూడ్డానికి వెళ్ళేట. చూసిన కృష్ణ పరమాత్మ ఎటువంటి అనుభూతి పొందారో చూడండి పోతనగారి పద్యంలో. చక్ర గదాశంక శార్ంగాది సాధను కృత్రిమ కౌస్తుభ శ్రీవిలాస్. ఇటు ఆయన ఎలా నిలబడ్డాడో అటు ఆయన అలా నిలబడ్డాడు రథంలో. ఈయన శంఖము చక్రము శార్ంగము గద పట్టుకుని నిలబడ్డారు. వాడు కూడా అలా ఓ రెండు అట్ట చేతులు పెట్టుకున్నాడో రెండు చేతులతో నాలుగు కట్టుకున్నాడో వాడు నిలబడ్డాడు. ఈయనకి కౌస్తుభం ఉంది, మరి వీడికి ఎక్కడదని చూశారు. వాడు అలా అది ఎలా ఉంటుందో అలాంటి రత్నం ఒకటి తెచ్చుకుని వాడు గుండెలకు కట్టుకున్నాడు. మకర కుండలహార మంజీర కంకణ మణముద్రికా వనమలికాంశు. కృష్ణ పరమాత్మ ఎలా ఆహారాలు వేసుకుంటారో, ఎలా మణికంకణాలు పెట్టుకుంటారో, ఎటువంటి నూపురాలు పెట్టుకుంటారో అలాంటి ఆభరణాలే వాడు పెట్టుకున్నాడు. ధవల విచిత్ర పతంగ పుంగవ కేతు చెలువందు పీత కౌశేయవాసు. కృష్ణ పరమాత్మ ఎటువంటి పచ్చటి పట్టుపుట్టం కట్టుకుంటారో అటువంటి పచ్చటి పట్టుపుట్టం కట్టుకున్నాడు. జవనాశ్వకలిత కాంచన రథారూఢిని రణ కుతూహలు అసన్మణి కిరీటు. యుద్ధం చెయ్యడానికి ఎంతో సంతోషంగా కృష్ణ పరమాత్మ యొక్క రథానికి ఎప్పుడు 5 గుర్రాలు కడతారు. ఆ 5 గుర్రాలు కూడా చాలా చిత్రమైనటువంటి పేర్లతో ఆ 5 గుర్రాలు దారుకుడే నడుపుతాడు ఆ గుర్రాల్ని. అలాంటి గుర్రాలనే కట్టుకుని వాడు రథాలని కట్టుపట్టుకుని యుద్ధానికి వచ్చాడు. ఆత్మ సమవేష్, తాను ఎలా ఉన్నాడో ఆయన అలా ఉన్నాడు. ఆశ్చర్యపోయాడు రథం మీద చూసి. రంగ విహార కలిత నట సమానుని. స్టేజ్ మీద యాక్ట్ చేసేవాళ్ళు ఏదో జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఏఎన్ఆర్ అని పేరు పెట్టుకుని మా చిన్నతనంలో రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతుండేవి. జరిగితే ఎన్టీ రామారావు ఎలా ఉంటాడో అలాగే ఆ జూనియర్ ఎన్టీఆర్ అన్న ఆయన ఉండేవారు. ఉండి ఆ ఎన్టీఆర్ ఎలా నటిస్తారో అలా ఈయన నటిస్తుండేవారు, ఆ ఏఎన్ఆర్ ఎలా నటిస్తారో అలా ఈయన నటిస్తుండేవారు. ఇద్దరు ఆ హావభావాలు, ఆ శరీర ఆకృతి, ఆ సౌష్టవం, ఆ ఆహార్యం కూడా అలా పొందిక కుదిరేది. వాళ్ళు నిజంగానే చాలా తమాషాగా ఉండేవారు చూడ్డానికి. ఉండి నిజంగా వాళ్ళేనేమో అనిపించేది, అంత చక్కగా ఉండేవారు. అందుకని అలా చేసేవారు. అలా రంగస్థలం మీద నటుడు ఎలా ఉంటాడో అలా అచ్చు గుద్దినట్టు తనలాగే ఉన్నాడు అవతల రథం మీద.
హర్షమిగురొత్త నవ్వె పద్మాయతాక్షు, ఆయన్ని చూసి పకపక పక పక ఆ నవ్వెట్ట కృష్ణుడు. అంత వాడును ఉద్వత్తుడగుచునడరి. ఇంత కృష్ణ పరమాత్మ కూడా పౌండ్రక వాసుదేవుణ్ణి చూసి ఒక పెద్ద నవ్వు నవ్వి యుద్ధాన్ని ప్రారంభం చేశారు. ప్రారంభం చేసి బ్రహ్మాండమైన యుద్ధం జరిగింది. ఏదో కాసేపు వాళ్ళ సైన్యం వాళ్ళు చేయగలిగిన యుద్ధం చేశారు. ఆఖరికో బాణం వేసి కొట్టాడు, వాడు ఠామ్మని కింద పడి చచ్చిపోయాడు. చచ్చిపోతే జరిగిన చిత్రం ఏమిటో తెలుసా అండి? ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఆ చచ్చిపోయిన వాడిలో ఉన్నటువంటి తేజస్సు పైకి లేచి కృష్ణ పరమాత్మలో కలిసిపోయింది. ఇది వినగానే పరీక్షిత్తు తెల్లబోయాడు. ఇదేమిటయ్యా, ఆయనలో తేజస్సు ఈయనలో ఎలా కలిసింది అన్నాడు. అంటే పరీక్షిత్ అన్నాడు, ఎలా ముట్టుకున్నాది అగ్నిహోత్రం. వాడు పంచ కట్టుకుంటే నేను అచ్చు కృష్ణుల్లా కట్టుకున్నానా అని కట్టుకునేవాడు. వాడు గొలుసు వేసుకుంటే అచ్చు కృష్ణుల్లా వేసుకున్నానా, వాడు చక్రం పట్టుకుంటే అచ్చు కృష్ణుడి చక్రంలా ఉందా, వాడు ఏం చేసినా కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా ఉన్నానా, తన శరీరం కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా మాట్లాడుతున్నానా, కృష్ణుల్లా చెప్తున్నానా, అన్ని కృష్ణుల్లా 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 అనుకుంటూ వాడు కృష్ణుడిలా అనుకోవడంలో మనస్సునందు కృష్ణ భావనను పొంది ఉన్నాడు. కాబట్టి వాడు ఏ కారణం చేత చచ్చిపోయినా సంతతము తలిచింది ఆ వస్తువుని, కాబట్టి ఆ వస్తువులోనే కలిసిపోయాడు. అది దాని ఫలితం అన్నారు. ఎంత చిత్రం అండి నిజంగా పౌండ్రక వాసుదేవుడు వృత్తాంతం చాలా చిత్రంగా ఉంటుంది మనకి. అందులో అనేకమైనటువంటి నీతి కూడా ఉంటుంది. కానీ ఇవాళ నేను సభలో చెప్పగలిగిన నీతులు కావు. భగవంతుణ్ణి అనుకరించేటటువంటి ప్రయత్నాలు చెయ్యకూడదు. ఆయన పేరుతోటి, ఆయన యొక్క అవతారాలతోటి, ఆయన యొక్క లీలలతోటి ఈశ్వరుణ్ణి అనుకరించే ప్రయత్నం ప్రమాదకరము. అటువంటివి ధూర్త చేష్టితములు అయిపోతాయి.